రైల్వేలో ఉద్యోగం చేయాలనుకునే అభ్యర్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. దక్షిణ మధ్య రైల్వేలో నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు అప్రెంటిస్ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ను ప్రకటించారు. వీటికి అప్లై చేయాలంటే పదవ తరగతి ఉత్తీర్ణులై ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇప్పటికే ఈ పోస్టుల కోసం దరఖాస్తు ప్రక్రియ మొదలు కాగా జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు railway recruitment cell W W W dot online register dot O R G dot in instructions dot P H P అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా వివిధ ట్రేడ్లలో నియామకాలు జరుగుతాయి. వీటిలో ప్రధానంగా electrician, fitter, welder, machinist, diesel mechanic, A C mechanic, painter వంటి పోస్టులున్నాయి. ఎలక్ట్రీషియన్ కోసం గరిష్టంగా వెయ్యి యాభై మూడు పోస్టులు, ఫిట్టర్ కోసం పదిహేడు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. దీంతో పాటు ఏసీ మెకానిక్ కోసం నూట నలభై మూడు, వెల్డర్ పోస్టులు ఏడు వందల పదమూడు, డీజిల్ మెకానిక్ పోస్టులు నూట నలభై రెండు, పెయింటర్ ఇతర ట్రేడ్ల కోసం డెబ్బై నాలుగు ఖాళీలున్నాయి. ఈ ట్రైనీ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గుర్తింపు పొందిన బోర్డు నుంచి కనీసం యాభై శాతం మార్కులతో పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి లేదా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. వీటి కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల కనీస వయస్సు పదిహేను సంవత్సరాలుగా నిర్ణయించబడింది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల గరిష్ట వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలు. నిబంధనల ప్రకారం ఆయా కేటగిరీ అభ్యర్థులకు వయో సడలింపు కూడా ఇచ్చారు. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ కోసం అభ్యర్థులు దరఖాస్తు చేయాలంటే జనరల్, ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు వంద రూపాయల ఫీజు చెల్లించాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మహిళా అభ్యర్థులకు ఎలాంటి ఫీజు ఉండదు. దక్షిణ మధ్య రైల్వేలో ఈ అప్రెంటిస్ పోస్టుల ఎంపిక మెరిట్ ఆధారితంగా ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్కు వ్రాత పరీక్ష ఉండదు. కానీ అభ్యర్థులందరూ తప్పనిసరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ చేయించుకోవాలి. ఎంపికైన అభ్యర్థులకు నెలవారీ జీతం ఏడు వేల ఏడు వందల నుంచి ఇరవై వేల రెండు వందల రూపాయల వరకు ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేయాలంటే కావాల్సినవి పదవ తరగతి మార్కుల memo, Aadhaar card, I T I diploma certificate, passport size photo ఖచ్చితంగా ఉండాలి.